నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో బహిరంగ ప్రదేశాల్లో వ్యర్థాలు వేయకుండా, గార్బేజ్ పాయింట్లు ఏర్పడకుండా పర్యవేక్షించాలని, ప్రణాళికాబద్ధంగా ఇంటింటి నుంచి చెత్త సేకరణ జరపాలని కమిషనర్ సూర్యతేజ ఆదేశించారు. స్థానిక 2వ డివిజన్ పరిధిలోని 4 సచివాలయాలకు సంబంధించిన Siri garden, Narukuru, SLV royal estate తదితర ప్రాంతాల్లో పారిశుద్ధ్య నిర్వహణ పనుల పర్యవేక్షణలో భాగంగా కమిషనర్ సోమవారం పర్యటించారు. సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ నగరపాలక సంస్థకు చెందిన స్థలాల్లో పార్కుల నిర్మాణం కోసం జిండల్ క్లియరెన్స్ చేయించాలని ఆదేశించారు. గుడిపల్లిపాడు ప్రాంతాల్లో ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ నుంచి స్థానికులందరికీ తాగునీటి కుళాయి కనెక్షన్లు వేగవంతం చేయాలని సూచించారు. నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో బహిరంగ ప్రదేశాల్లో వ్యర్థాలు వేయకుండా, గార్బేజ్ పాయింట్లు ఏర్పడకుండా పర్యవేక్షించాలని, ప్రణాళికాబద్ధంగా ఇంటింటి నుంచి చెత్త సేకరణ జరపాలని కమిషనర్ సూర్యతేజ ఆదేశించారు. స్థానిక 2వ డివిజన్ పరిధిలోని 4 సచివాలయాలకు సంబంధించిన Siri garden, Narukuru, SLV royal estate తదితర ప్రాంతాల్లో పారిశుద్ధ్య నిర్వహణ పనుల పర్యవేక్షణలో భాగంగా కమిషనర్ సోమవారం పర్యటించారు. సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ నగరపాలక సంస్థకు చెందిన స్థలాల్లో పార్కుల నిర్మాణం కోసం జిండల్ క్లియరెన్స్ చేయించాలని ఆదేశించారు. గుడిపల్లిపాడు ప్రాంతాల్లో ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ నుంచి స్థానికులందరికీ తాగునీటి కుళాయి కనెక్షన్లు వేగవంతం చేయాలని సూచించారు.
మీరు కోఆర్డినేట్ చేసుకోవాలి. నేను వేరే వాళ్ళకి ఏం చెప్పాలంటే, ఇది ఓన్లీ ఈ లేఅవుట్లో ఉండే వాళ్ళు వాడుకోవడానికి కాదు, అందరూ వాడుకోవడానికి ఇది అనేది చెప్పాలి. చాలా మంది అక్కడ బోర్డు మెయిన్ రోడ్కి దగ్గరేనా? మెయిన్ రోడ్ దగ్గరే కదా, ముందుకు వెళ్తే మనం వచ్చిందని ఇంకొంచెం ముందుకు వెళ్ళి ఫైన్ ఎంత వేశారు అసలు దాంట్లో? మీదే రెస్పాన్సిబిలిటీ. దానివల్ల ఆక్యుపై చేసి కట్టడం వల్ల బాట్ల అంతే కదా మీరు చెప్పేది. ఎక్కడెక్కడ ఆక్యుపై చేశారు మ్యాప్ ఏమన్నా? అదే డబ్బులు ఎక్కువ ఇవ్వట్లేదు కదా. అది మరి
అంటే ఇన్లెట్ అవుట్లెట్ కనెక్షన్ తీసుకున్నాం మొత్తం ఆల్మోస్ట్ అదే మనం పని చేయాలి.
ఈరోజు పొద్దున్నే విజిట్స్లో భాగంగా పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ నుంచి ఉదయం 5:30 6 నుంచి 9:30 వరకు కూడా వార్డు నెంబర్ 2 ఏరియాకి విజిట్ చేయడం జరిగింది. వార్డు నెంబర్ 2లో 4 సచివాలయాలు ఉన్నాయి. ఈ 4 సచివాలయాల పరిధిలో అంటే 2/1, 2/2, 2/3, 2/4 సచివాలయ పరిధిలో కూడా అన్నీ విజిట్ చేయడం జరిగింది. అక్కడ సిటిజన్స్ ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. అక్కడ అందరూ సచివాలయ సిబ్బంది, అలానే టౌన్ ప్లానింగ్, ఇంజనీరింగ్, రెవెన్యూ, శానిటేషన్కి సంబంధించిన సిబ్బంది అందరూ కూడా పొద్దున్నే అక్కడ అవైలబుల్ ఉండటం జరిగింది. అక్కడ ముఖ్యంగా ఏవైతే వివిధ పనులు జరుగుతున్నాయో, అలానే పార్క్ సైట్స్, ఓపెన్ సైట్స్ ఉన్నాయి, అంటే మున్సిపాలిటీకి అప్పగించిన సైట్స్ చాలా ఉన్నాయి, అవన్నీ కూడా విజిట్ చేయడం జరిగింది. వాటన్నిటిలో కూడా ఎస్పెషల్లీ ఒక మన ఎస్ఎల్వి లేఅవుట్ లోపల కూడా ఒక 5 ఎకరాల స్థలం కూడా చూడటం జరిగింది. వాటిని కూడా క్రికెట్ గ్రౌండ్గా కానీ కొన్ని గ్రౌండ్స్గా డెవలప్ చేయాలని చెప్పి ఓపెన్ సైట్స్ అంటే నగరపాలక సంస్థకి ఆధీనంలో ఉన్న సైట్స్ అవి ప్రజల ఉపయోగార్థం అవి డెవలప్ చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలానే ఏరియాస్ అంటే రెసిడెన్షియల్ ఏరియాస్ మధ్యలో నగరపాలక సంస్థ చెందిన సైట్స్, ఓపెన్ సైట్స్ ఉన్నాయి. వాటిని కూడా నీట్గా క్లీన్ చేసి బెంచెస్ ఇవన్నీ ఏర్పాటు చేసి అవన్నీ కూడా వాకర్స్కి కానీ అది చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. అలానే అలీపురం నుంచి ఆ రోడ్డు మొత్తం కూడా వెళ్ళే రోడ్డు మొత్తం కూడా లైటింగ్ సమస్య ఎక్కువ ఉంది. ఆ లైట్లు లేకపోవడం వల్ల నైట్న యాక్సిడెంట్ జరగడం ఎక్కువ ఉందని చెప్పి దృష్టి తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈ రోజు రాత్రికల్లా అక్కడ మొత్తం ఆ రోడ్డు మొత్తం కూడా లైట్స్ పెట్టమని ఆదేశించడం జరిగింది. సో ఈ రోజు అదే పనిలో అధికారులు ఉన్నారు. ఆ మొత్తం కూడా ఆ రోడ్ మొత్తానికి లైటింగ్ వస్తుంది. అలానే కొన్ని లేఅవుట్స్లో ఇంకా బీటీ రోడ్స్ ఫినిష్ అవ్వలేదు. అంటే మనకి ఒక లేఅవుట్ ఫినిష్ అయితే ఆ లేఅవుట్లో ఖచ్చితంగా రోడ్డు వేయాల్సిందే, ఊరికేనే కంకర పూసేసి అయిపోయినట్టు కాదు. కాబట్టి వాళ్ళతో కూడా మాట్లాడటం జరిగింది. రెసిడెంట్స్ అందరూ కూడా ఆల్రెడీ ఇల్లు కట్టుకున్న లేఅవుట్స్ ఉన్నాయి కాబట్టి అక్కడ అన్ని రోడ్డు డెవలప్ చేసి చేయమని చెప్పి కూడా వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. అలానే కొన్ని చోట్ల డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి. డ్రైనేజ్ సమస్యలు ఎస్పెషల్లీ ఒక ఇరిగేషన్ కెనాల్ నేను చూడటం జరిగింది. ఆ ఇరిగేషన్ కెనాల్లో వర్క్ కూడా ఆల్రెడీ శాంక్షన్ చేసిన వర్క్ ఉంది. దానికి త్వరితగతిన చేయమని చెప్పి ఆగస్టులో శాంక్షన్ చేసిన వర్క్ అది, దాన్ని వెంటనే త్వరితగతిన ఫినిష్ చేయమని చెప్పి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎంక్రోచ్మెంట్స్ కూడా దాని మీద 1-2 ఉండటం జరిగింది. వాటిని కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సర్వే చేసి టౌన్ ప్లానింగ్ వాళ్ళని కూడా వారికి సహకరించి మార్కింగ్ చేస్తే ఖచ్చితంగా ఫ్లో ఆగిపోయి ఉన్న సిచ్యువేషన్ ఉంది అక్కడ. సో ఖచ్చితంగా వాటిని రిమూవ్ చేయమని చెప్పి క్లియర్గా చేయడం జరిగింది. ప్లాస్టిక్ వేస్ట్ కూడా బ్లాక్ అయింది, దానికి కూడా రిమూవల్ ప్రాసెస్ ఈ రోజు ఆల్రెడీ స్టార్ట్ అయింది. అలానే సిల్ట్ చాలా నెలల నుంచి తీసిన సిల్ట్ కూడా అలా ఉండటం గమనించడం జరిగింది. వాటిని ప్రైవేటు వెహికల్స్ ఎంగేజ్ చేసి ప్రైవేట్ వర్కర్స్ని ఎంగేజ్ చేసి కూడా వెంటనే రిమూవ్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. ఆ వర్క్ కూడా జరుగుతూ ఉంది. అలానే మనకి మేఘా నుంచి ఏవైతే ఈఎల్ఎస్ఆర్స్ కట్టున్నారో వాటర్ సప్లైకి సంబంధించి అక్కడ కూడా దాని మెయింటెనెన్స్ ఇంకా హ్యాండ్ ఓవర్ చేయకపోయినా ఆ సైట్స్ అన్ని మెయింటైన్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. అలానే అది త్వరితగతిన ఒక లింక్ మిస్సింగ్ ఉంది, అది ఆల్రెడీ పబ్లిక్ హెల్త్ ఎస్సీ గారితో మాట్లాడడం జరిగింది. ఆ లింక్ ఇది కనుక ఫినిష్ చేయగలిగితే ఈఎల్ఎస్ఆర్స్కి వాటర్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి త్వరితగతిన ఆ ఏరియా అంతా కూడా పైప్డ్ వాటర్ సప్లై ఇవ్వడానికి మనం కృషి చేయడం జరుగుతుంది. అది కూడా తొందరలో జరుగుతుందని తెలియజేసుకుంటున్నాను. అలానే డ్రైన్ డీసిల్టేషన్ అవి కూడా చెక్ చేయడం జరిగింది. వాటిలో కొన్ని చోట్ల డ్రైనేజ్ వాటర్ పెద్ద స్థలాల్లో స్టాగ్నేషన్ అయిపోయింది, పెద్ద సమస్య ఉంది. సో దానికి సంబంధించి డ్రైన్స్ తవ్వటం ఇవి కూడా డిస్కస్ చేయడం జరిగింది. సో సిటిజన్స్ కూడా ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళకి కావాల్సిన చర్యలు చేపడతామని చెప్పి కూడా వాళ్ళకి క్లియర్గా తెలియజేయడం జరిగింది. శానిటేషన్ సంబంధించి కూడా ఇంకొక వెహికల్ కావాలని చెప్పి అడిగారు. ఎక్కువ డోర్ టు డోర్ ఎవ్రీడే తిరగడానికి ఆ వెహికల్ ఆల్రెడీ మనం ప్రొక్యూర్మెంట్కి పెట్టున్నాం ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ నుంచి. అది త్వరలోనే ఒక 10 రోజుల్లోనే ఆ వెహికల్ మనకు అందటం జరుగుతుంది. అందంగానే ఆ వార్డ్ నెంబర్ 2 కూడా ఆ వెహికల్ ఇవ్వడం జరుగుతుంది.